Star9 news కి స్వాగతం. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణం టేకుల బస్తీలోని బెల్లంపల్లి ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తాపీ సంఘ అధ్యక్షుడు రామ్ కుమార్ మాట్లాడుతూ, భవన నిర్మాణానికి కావాల్సిన ఇసుక గత కొన్ని రోజుల నుండి రాకపోవడంతో పొట్టకూటికై పనిచేసే కార్మికులు పని లేక రోడ్డున పడుతున్నారని, భవన నిర్మాణ కార్మికులు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని భవన నిర్మాణ ఐక్య కార్మిక సంఘ నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇసుక కొరకై ప్రభుత్వానికి స్లాట్ బుక్ చేసి ప్రభుత్వ పరంగా చెల్లించాల్సిన డబ్బులు చెల్లించిన స్థానికంగా ఇసుక సరఫరాను చేయడంలో అధికారులు తగిన చర్యలు తీసుకోకపోవడంతో తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నామని, దాని ఫలితంగా ఇంటి నిర్మాణానికి ఉపయోగపడే సెంట్రింగ్, కార్పెంటర్స్, ప్లంబర్, అలాగే welders, electricians, labours, painters, marbles, tractor యాజమానులు, పీఓపీ రంగాలకు చెందిన కార్మికులు పనులు లేకుండా ఖాళీగా ఉంటున్నారని, కావున ప్రభుత్వ అధికారులు వెంటనే ఇసుకను అందించే ఏర్పాటు చేస్తే పై 9 రంగాలకు చెందిన కార్మికులు పనిచేస్తూ జీవిస్తారన్నారు. ఈ కార్యక్రమంలో సంఘం గౌరవ అధ్యక్షులు గెల్లి రాయలింగం, అధ్యక్షులు ఆడిశెట్టి రామ్కుమార్, ప్రధాన కార్యదర్శి ఎలగం శ్రీనివాస్, కోశాధికారి శంకరి కృష్ణ, చిలక రమేష్, సెంట్రింగ్ సంఘం సిహెచ్ నరసయ్య తదితరులు పాల్గొన్నారు.
పట్టణ భవన నిర్మాణ రంగాల కార్మికులం. నా పేరు రామ్ కుమార్, నేను తాపీ సంఘం ప్రెసిడెంట్ గారిని. మేము విన్నవించుకునేది ఏంటంటే, గత 2 నెలల నుండి ఇసుక రాక 2000 మంది జీవనోపాధి కోల్పోయినాం. ఆన్లైన్లో ఇసుక అనేది వచ్చేది, 2 నెలల నుండి ఇసుక రావడం లేదు. ఏదో ప్రాబ్లం అని, ఏదో ప్రాబ్లం అని ఇక రేపు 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 అంటే 2 నెలల సంది పనులు స్టక్ అయినాయి. దీని మీద మేము పై అధికారులకు ఎంఆర్ఓ కానీ, ఆర్డీఓ కానీ, కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారికి అందరికీ వినతి పత్రం ఇవ్వడానికి రేపు ఒక కార్యక్రమం పెట్టుకున్నాం. నిరసన అంటే ధర్నాలు గిర్నాలు రాకుండా సామరస్యంగా పోయి మెమోరాండం సమర్పించుకోవడానికి. ముఖ్య విషయం ఏంటంటే, దీనిపైన ఒక 2000 పైగా కార్మికులు జీవనోపాధి కోల్పోయినాం. పనులు లేక రోడ్ల మీద పడే పరిస్థితికి వచ్చింది. కాబట్టి పై అధికారులు, దీనికి సంబంధించిన అధికారులు ఎవరైనా స్పందించి మా జీవనోపాధికి తోడ్పడి మాకు భుక్తి కల్పించాలని మా కార్మిక వర్గం నుండి మేము కోరుకోవడం జరుగుతుంది.
బెల్లంపల్లి పట్టణ ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, గత 2 నెలలుగా మా తాపీ సంఘం మేస్త్రీలు మరియు మన ఒక భవన నిర్మాణం అంటే 9 రంగాల వారు పనిచేస్తేనే ఒక భవన నిర్మాణం అనే సంస్థ ఏర్పడుతుంది. దీంట్లో తాపీ మేస్త్రీలు కానీ, వాళ్ళు తాపీ మేస్త్రీలు గత 2 నెలలుగా ఇసుక లేక చాలా బాధపడుతున్నారు. వాళ్ళు ముందుకు వెళ్తేనే మిగతా 9 మందికి పని దొరుకుతుందని మేము కూడా ఎలక్ట్రీషియన్ ప్లంబింగ్ అసోసియేషన్ తరఫున మరియు వెల్డర్స్ అసోసియేషన్ తరఫున మరియు అన్ని రకాల కార్పెంటర్స్ కానీ పెయింటర్స్ కానీ మన భవన నిర్మాణంలో 9 రంగాల మంది పనిచేస్తారు. వాళ్ళందరూ కలిసి ఇవాళ మేము కూడా మీకు తోడుగా ఉంటామని చెప్పేసి, మీ పని నడిస్తేనే మీరు మాకు ఒక వేర్ల లాంటి వారు, మీ వేర్లు అనేది మంచిగా పెరుగుదల అవుతేనే చెట్లు అనేది పెరుగుదల అవుతుందని చెప్పేసి వాళ్లకు మేము కూడా మద్దతు ఇవ్వడానికి మేము అందరం అసోసియేషన్ వారందరం వచ్చి ఇక్కడ కూర్చొని తెలియజేయనదేమనగా, రేపు అనగా 30వ తేదీన ప్రతి ఒక్క లేబర్, మేస్త్రి కార్మికులు, ఎలక్ట్రీషియన్స్ కానీ, ప్లంబర్స్ కానీ, మన కార్పెంటర్స్ కానీ ప్రతి ఒక్కరూ రేపు ఒక్క రోజు పని మన బంద్ చేసుకొని మన తాపీ మేస్త్రీలకు తోడుగా ఉండాలని చెప్పేసి మేమందరం కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కరు ఉదయం 8 గంటలకు మన తాపీ సంఘం ఆఫీస్కి రావాలని మేము కూడా కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కరు ఖచ్చితంగా పని బంద్ చేసుకొని రేపటి రోజు వచ్చి ఈ